ఒకటి మరో గెస్ట్ శివరాములు గారు ఉన్నారు, బజరంగ్ దళ్ రాష్ట్ర కన్వీనర్. శివరాములు గారు
ఆ, నమస్కారం.
నమస్కారం అండి.
ఆ.
దేశం పేరు మార్పా, ఆల్రెడీ ఉన్న పేరే పెడుతున్నారా? దీనిపైన మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
అంటే ఈ మధ్యాహ్నం కొంతమంది కోనాసక్తులు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఏ- ఎంతవరకు తీసుకొచ్చిరంటే ఇండియా లేకముందు భారత్ లేదు, ఇండియన్ వచ్చిన తర్వాతనే భారత్ పేరు వచ్చిన కాడికి తీసుకొని వస్తా ఉన్నారు. మరి ఇదే సోకాడు కొంతమంది వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళు కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు ఒక యాత్ర తీశాడు కదా మహానుభావుడు, జోడో యాత్ర, భారత్ జోడో. మరి అది తీసినప్పుడు తీసినటువంటి వ్యక్తి అప్పుడేమో నేను భారత్ను ముక్కలు ముక్కలైనటువంటి భారత్ను ఒకటి చేయండి అని యాత్ర చేసిన మహానుభావులు, ఆయన కింద నడిచినటువంటి వ్యక్తులేమి ఈ రోజు ఇండియా అనే పేరు మారుస్తున్నారు, రాజకీయం చేస్తున్నారు అని కొంతమంది సోకాళ్ళు అంటారు. వాళ్ళ నెత్తి మీద రూపాయి పెట్టి ఆటను కొనమంటే కూడా ఎవరు కొనరు. వాళ్ళ రాజకీయం గురించి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇది వేద భూమి, ధర్మభూమి అందరికీ తెలిసిందే. ఈ రోజు చిన్న పిల్లలకు స్కూల్లో కానీ కొన్ని స్కూల్లో, అంటే పర్టికులర్గా గవర్నమెంట్ స్కూల్ అంటలేము, కొన్ని మతాలకు సంబంధించినటువంటి స్కూల్లో ఉన్నాయి. ఆ స్కూల్లో విష బీజాలు నాటుతా ఉన్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఇరవై ఏళ్ళు, పద్దెనిమిది ఏళ్ళు, పదహారు ఏళ్ళు ఉన్నటువంటి పిల్లలకు దేశ సంస్కృతి, దేశం ధర్మం గురించి ఎక్కడ కూడా చెప్పట్లే. ఎక్కడ పోయినా ఇండియన్స్ అనే పేరు, నేను ఇండియన్ అనే పేరు వ్యతిరేకిస్తలే, నా మూలాలను బయటకు తీస్తున్నారు. నా మూలాలను ఈ రోజు నా ధర్మము ప్రపంచ పటంలో నా ధర్మాన్ని ముందు పెడతా ఉన్నారు. దానికి బజరంగ్ దళ్ ఖచ్చితంగా మద్దతు తెలుపుతా ఉన్నది, హర్షిస్తా ఉంది. ఖచ్చితంగా భారత్ పెట్టాల్సి, భారత్ పేరు పెట్టాల్సిన అవసరం వచ్చి ఇప్పటికే లేట్ అయింది. ఇది గత యాభై సంవత్సరాల కిందట పెట్టి, అప్పుడే యాభై సంవత్సరాల కిందట పెడితే ఈ రోజు ఈ దేశంలో దేశ వ్యతిరేకులు ఎవడు కూడా ఉండేది కాదు. ఈరోజు మణిపూర్లో కానీ భారత్ ఉన్నటువంటి బార్డర్స్ లో ఈరోజు గొడవలు ఎందుకు జరుగుతూ ఉన్నాయండి? దేశ వ్యతిరేకులు పెరిగిన కారణంగా, వాళ్ళ కారణంగా అవతల దేశపోడు మన దేశం పైన చొరు చొరబడి అక్రమంగా నివసిస్తూ ఇక్కడ ఉన్నటువంటి హిందూ సమాజాన్ని చెడగొట్టి గొడవలు తీస్తున్నటువంటి సందర్భం వాళ్ళకి మద్దతు ఎవరు తెలుపుతా ఉన్నాడండి? పేర్లు బయట పడతలేవా? మన హర్యానాలో గొడవలైనప్పుడు ఎవడున్నాడని వెనకాల కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉన్నాడని సిఎ సిబిఐ చెప్తా ఉన్నది కదా. భారత్ అనే పేరు పెడితే మా మూలాలు ఎక్కడ దెబ్బతింటాయో, మేము చేసినటువంటి తప్పులు ఎక్కడ బయట పడతాయో, నెహ్రూ చేసినటువంటి తప్పులు ఎక్కడ బయట పడతాయో, నెహ్రూతో ఉన్నటువంటి టీము ఎక్కడ బయట పడుతుందో, ఆయన చేసిన తప్పులు బయట పడితే మా యొక్క చరిత్రనే కనుమరుగు చేస్తారని ఒక భయంతో వాళ్ళు బయటకు రాకుండా సోకాళ్ళను ఊర్లో తిరిగే రూపాయి పెడితే ఆటను కొనను సోకాళ్ళను లొల్లి పెట్టిస్తా ఉన్నారు. ఇప్పుడు కొంతమంది కమ్యూనిస్టులు కొంతమంది ఉన్నారు. ఆయన పెద్ద తెలిసినట్టుగా చాలా మంది రవి ఆయన పేరు పేరు చెప్పకూడదు కానీ ఆయన ఏం విశ్లేషకులో కానీ అడ్డమైన రీతిలో విశ్లేషణ చేస్తూ ఉంటాడు. గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో ఎక్కడ తిరగడు, విషయం తెలియదు. వాస్తవానికి భారత్ అనే పేరు పెడితే ఈరోజు సగర్వంగా ఇప్పుడున్నటువంటి హిందూ సమాజం, ఇప్పుడున్నటువంటి యువకులు గల్లేసుకొని తిరుగుతారండి. భారత్ రాష్ట్రపతి అంటారు, ఇండియా రాష్ట్రపతి అన్నారు కదా, ఆర్టికల్ రాజ్యాంగం ఇచ్చింది. కానీ నా మూలాలను ఇంకే ఇంకెప్పుడు బయట పెడతావు, నా ధర్మాన్ని ఇంకెప్పుడు చాటి చెప్తాం మనం? అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పటికే లేట్ అయింది. ఖచ్చితంగా భారత్ పేరు పెట్టాల్సిందే, నా ధర్మం యొక్క విలువ ప్రపంచ దేశాలకు తెలియాల్సిందే. గతంలో అన్నపూర్ణగా వెలిసినటువంటి నా భారతదేశము అఖండ భారతం అని ఎందుకంటా ఉన్నామండి? ఏదో స్వతంత్రం వచ్చిన తర్వాతనే ఇండియా పేరు వచ్చింది, అంతకుముందు లేదు, భారత్ పేరు లేదు. ప్రపంచాలకు బట్టగా కట్టి నేర్పినటువంటి నా దేశం భారతదేశం.